ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్ సెమినార్ హాల్లో ఒక పెద్ద ఘాతుకం జరిగింది. అయితే జూనియర్ డాక్టర్, ట్రైనీ డాక్టర్ను చాలా ఘోరంగా, కిరాతకంగా చంపేశారు. అయితే ఇప్పుడు తెలిసిన ఒక పెద్ద విషయం ఏంటి అంటే, సెమినార్ హాల్లో కాదు జరిగింది. సెమినార్ హాల్కి ఒక్క అడుగు, రెండు అడుగుల దూరంలో ఉన్న బాత్రూంలో ఈ సంఘటన జరిగిందని చెప్పేసి సిబిఐ వాళ్ళు తేల్చడం జరిగింది. అసలు ఏం జరిగిందనే విషయాన్ని కనుక మనం లోతుగా పరిశీలించినట్టయితే, సెమినార్ హాల్ అనేది చాలా చక్కగా నీట్గానే ఉంటుంది. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ రెసిడెంట్ డాక్టర్స్ ఉంటారనమాట. అంటే కొంతమంది డాక్టర్లు అక్కడ నివాసం ఉంటారు. అయితే ఆ ఆ ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా కొద్దిగా నిర్మానుష్యంగానే ఉంటుంది. అంటే వా డ్యూటీ డాక్టర్లో డాక్టర్ చేసిన వాళ్ళు, లేకపోతే పేషెంట్స్ని చూసిన వాళ్ళు పైకొచ్చి వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్తారు. లేకపోతే లంచ్ టైంలోకి లంచ్ తినేసి మళ్ళీ వాళ్ళు కింద పేషెంట్స్ దగ్గరికి కానీ, లేకపోతే రూమ్కి వెళ్ళడం కానీ, అంటే రూమ్కి వెళ్ళడం అంటే ఇన్ పేషెంట్స్ ఉంటారు కదా, అంటే అడ్మిట్ అయిన వాళ్ళు పేషెంట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని విధులు నిర్వహిస్తారు. సెమినార్ హాల్ కారిడార్ అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే నిర్మానుష్యంగానే ఉంటుంది. అయితే అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ ఒక రూమ్స్ని కానీ బాత్రూమ్స్ని కానీ వాళ్ళు చూసుకుంటుంటారు. అయితే సెమినార్ హాల్లో గనక ఇప్పుడు సిబిఐ వాళ్ళు పూర్తిగా పర్యవేక్షిస్తే జరిగిన విషయం ఏంటి అంటే, ఆ సెమినార్ హాల్ బాత్రూంలో కొన్ని ఆధారాలు దొరికాయట. అంటే ఆ అమ్మాయి వేలిముద్రలు, అంటే ఆ అమ్మాయి వేలిముద్రలు కొంతగా రక్తపు మరకలు పంపు మీద ఉండటము, ఇవన్నీ కూడా జరిగాయి చూ జరిగాయి అనమాట. అంటే ఆ అమ్మాయిని వాళ్ళు సెమినార్ హాల్లో వాళ్ళ గా ఘటనకు పాల్పడితే ఆ అమ్మాయి అరుపులు ఎక్కడ వినిపిస్తాయో అని బాత్రూమ్కి తీసుకువెళ్ళి చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే, ఈ సందీప్ ఘోష్ ఎవడైతే ఉన్నాడో వాడు మరుసటి రోజు బాత్రూమ్ మరమ్మత్తు పనులని చెప్పేసి మొత్తం పగలగొట్టడం జరిగింది. జరిగిన విషయం ఏంటి అంటే, అక్కడ మరమ్మత్తు చేయాల్సిన పనులు ఏమీ లేదు. కొద్దిపాటి టైల్ వర్క్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. కానీ ఈ సందీప్ ఘోష్ అనే అతను, అంటే ప్రిన్సిపల్ ఎవడైతే ఉన్నాడో వాడు ఆధారాలన్నీ పూర్తిగా మటాష్ చేయడం కోసమే ఇక్కడ మొత్తం ఆ డోర్ డోర్ అంతా తీసేయటము, దానిలో ఉన్న టైల్స్ అంతా తీసేయటము, ఎంసీబీ అంటే ఎలక్ట్రికల్ వైరింగ్స్ అంతా కూడా మార్చివేయటము, ఇవన్నీ చేశాడనమాట. వాటన్నీ అవన్నీ కూడా రెనోవేషన్ పనిలో ఉన్నాయని చెప్పేసి ఇమ్మీడియట్గా ఈ పనులు చెయ్యాలి అని చెప్పేసి అక్కడున్న లేబర్ ఉంటారు కదా, అంటే వర్కింగ్ లేబర్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే సిబిఐ వాళ్ళు దాదాపుగా మూడు గంటల సేపు పూర్తి స్థాయి పర్యవేక్షణ చేసిన తర్వాత కొన్ని పచ్చి నిజాలు వెలుగులోకి వచ్చాయి. అంటే సెమినార్ హాల్ కాదు, సెమినార్ హాల్ బాత్రూంలో ఘటన జరిగి ఉండొచ్చు అని. అందుకని దానికి సంబంధించి సంజయ్ రాయ్ని మళ్ళీ తిరిగి పాలీగ్రాఫ్ పరీక్షలు చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఇప్పటికే వాళ్ళ నాన్నగారు కొంతమంది ప్రొఫెసర్ల పేర్లు కూడా చెప్తూ వాళ్ళ మీద కూడా అనుమానం ఉందని చెప్పడం కూడా జరిగిందనమాట.